మీకు అక్కడ ఉండే నాయకులు ఎవరో బ్రోకర్లు కొంతమంది సోషల్ మీడియాలో ఏదో సీట్ వచ్చేస్తా ఉన్నది, ఏదో పోస్టులు ఉండే వాళ్ళకు పోస్టులు పీకేస్తాము, పోస్టులు ఉండే వాళ్ళ రాజీనామా. రే పులికేసి సైన్యం మీరంతా, ఈడ ఉండేది సోల్జర్స్ మేమంతా. మేము ఒకటే చెప్తున్నాము, అంత అవసరం పడితే మా గుమ్మడిగా ఈడ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు మా గుమ్మడిగా రాజీనామాలు చేసి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. మా సిద్ధారెడ్డి సార్కి సీట్ ఇవ్వాలా? అట్లా లేని పక్షంలో మైనార్టీ అంటే సిద్ధారెడ్డి సార్ని కూర్చోబెట్టి మీరు అడగండి, మైనార్టీలో సీటు ఎవరికి ఇస్తే బాగుంటుందని అడిగి ఇవ్వాలా. కానీ ఇంతవరకు పార్టీలో కండువా వేసుకునే వానికి, పార్టీలో వాడు కండువా వేసుకుని ఉంటే వానికి సీట్ ఇవ్వండి. కండువా కూడా వేసుకుని వానికి వచ్చి సీట్ ఇస్తామంటే ఇక్కడ చేసేవాళ్ళు ఎవరు లేరు. ఇది ఎంత వైఎస్ఆర్సీపీ సోదరుని మేము ఎంత గెలుచుకోవాలో ఎంత చేయాలో మాకు తెలుసు బాగా. కానీ ఇక్కడ నాయకులు ఎలక్షన్ బూత్లలో ఏదైనా గలాట జరిగి ఏదైనా వాళ్ళు రిగ్గింగ్ చేసుకునే పోయినా కూడా ఏదైనా జరిగిన వాళ్ళకి ఏమైనా జరిగినా పక్కనే జరుగుకునే వాళ్ళు. పులికేసి అంటే మీకు అర్థమై ఉంటుంది అనుకుంటాను. రాజు అనేవాడు పులికేసి అంటే సైనికుడిని కాపాడలేడు. సైనికుడు చచ్చిపోయినా కూడా మేము ఇంట్లో పండుకొని మేము ఏదైనా రాజ్యం వాళ్ళు గెలిస్తే రాజ్యం మాది. సైనికులు చచ్చిపోయినారు ఇట్లా అంటే మేము పారిపోవచ్చనే ఉద్దేశంతో చేసేవాళ్ళు. అలాంటి వాడిని పిలుచుకొని వచ్చి ఇక్కడ సీట్ ఇస్తాము సోషల్ మీడియాలో చెప్తున్నారు తప్ప సీట్ ఇంకా డిక్లేర్ చేయలే. మైనార్టీకి అంటున్నారు. మైనార్టీకి ఇచ్చినా కూడా మా సిద్ధారెడ్డి సార్కి పిలుచుకొని కూర్చోబెట్టి అడగండి, మైనార్టీలో ఏ నాయకులు ఉంటే బాగుంటారు, ఎవరికి ఇస్తే గెలుస్తారు, ఎవరుంటే బాగుంటారని అడిగిన తర్వాత ఇవ్వండి. ఆయన ప్రమేయం లేకుండా ఎవరు గెలవలేరు. ఆయన సిద్ధారెడ్డి సార్ ప్రమేయం ఉంటేనే మైనార్టీలో గెలుస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. సిద్ధారెడ్డి సార్ నాయకత్వంలోనే అందరూ పనిచేస్తున్నారు. మైనార్టీలను కలుపుకొని మన నాయకుడు, కలుపుకొని పోయే నాయకుడు ఎవరు ఇట్లా అంటే సిద్ధారెడ్డి సారే. మీరు జగన్మోహన్ రెడ్డి సార్ కానీ, మన పెద్ద ఆయన రామచంద్ర రెడ్డి సార్ కానీ, మిథున్ రెడ్డి సార్ కానీ, వీళ్ళు మీరు కూర్చున్నప్పుడు మైనార్టీలందరినీ కూర్చోబెట్టి, ఇక్కడ కూడా మైనార్టీలో చాలా మంది ఆశించే వాళ్ళు ఉన్నారు, డబ్బు ఉండే వాళ్ళు కూడా ఉన్నారు, డబ్బు పెట్టే కూడా వెనక్కి పోయే వాళ్ళు లేరు. అట్లాంటి టైంలో అడగండి, మైనార్టీలో ఎవరికి ఇస్తే బాగుంటుందని ఎమ్మెల్యేకి పిలుచుకొని అడిగి మైనార్టీనే ఇవ్వండి. సిద్ధారెడ్డి సార్ ఏం తప్పు చేశాడు? సిద్ధారెడ్డి సార్ ఎటువంటి తప్పు చేయలేదు. మీరు మైనార్టీలకు అదే సీటే కావాలనుకున్నప్పుడు ఈ ఆశించే వాళ్ళని మైనార్టీలు అందరినీ అడిగిన తర్వాత మైనార్టీకి ఇస్తాము, ఫలానా వ్యక్తికి ఇస్తే సార్ మీరు ఎట్లా అంటారని చెప్పేసి ఆయన ఆయన ప్రమేయంతో వచ్చి ఇవ్వండి సీటు, అప్పుడు గెలుస్తారా తప్ప ఆయన్ని పక్కన పెట్టేసి ఎవరో పులికేసుని తీసుకొని వచ్చి ఈడ సీట్ ఇస్తే గెలుస్తారంటే గెలిచే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you అన్న. ఇప్పుడు
కార్యకర్తలు ఎలా వారంటే, ఇక్కడున్న నా రైతు సోదరులందరికీ ఒక విషయం చెప్తున్నాను. ఎక్కడన్నా కానీ మన వరి మడిలో మంచి గింజ ఉంటుంది, తాలు గింజ ఉంటుంది. అది కోతకు వచ్చినప్పుడు కూడా తాలు విత్తనం కూడా అట్లే ఉంటుంది, కానీ తూర్పు వేసినప్పుడు దెంగొట్టిపోతుంది. ఆ విధంగా నీతి గల కార్యకర్త మన వైఎస్ఆర్ కార్యకర్తలు సిద్ధారెడ్డి సార్ నాయకత్వంలో ఉండేవాళ్ళే అని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదే విధంగా ఎక్కడన్నా ఏ ఇంట్లో కానీ ఒక ఆడబిడ్డ కంటనీరు పెట్టిందంటే ఆ ఇల్లు సర్వనాశనం. ఏదన్నా పార్టీలో కార్యకర్త కంటనీరు పెట్టినాడంటే ఆ పార్టీ కూడా సర్వనాశనం. అదే విధంగా చివరిగా ఒకే ఒక మాట చెప్తున్నాను, ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ సైనికులందరూ కుమ్మరోళ్ల మాదిరిగా మనము చెరువు నుండి మన్ను తెస్తాము, తొక్కుతాము, కుండ చేసేది మా చేసేది, పగలు కొట్టేది మా చేసేది అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ సభాముఖంగా ఇక్కడ ఉన్న అందరికీ విన్నవించేది నేను ఒకటే ఒకటి, మా అందరికీ తండ్రి లాంటి నాయకుడు సిద్ధారెడ్డి సార్ గారు కుంగిపోయిన తరుణంలో ప్రతి ఒక్కరూ మీ వెంట మేము ఉన్నామని చెప్పేసి ఆయన నమస్కారం చెప్పేదాని కోసము ఇక్కడి నుండి ర్యాలీగా సార్ ఇంటి దగ్గరికి పోదామని చెప్పేసి మరొక మారు మిమ్మల్ని అందరినీ విన్నవించుకుంటూ, సిద్ధారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి! సిద్ధారెడ్డి గారి నాయకత్వం.